అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ముఖ్యంగా మనం వివిధ పంటల్లో సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో కొన్ని ఆ, రైతు స్థాయిలో ఆచరించే పద్ధతుల గురించి ఈ చిత్రంలో గమనించవచ్చు. ఈ చిత్రంలో దాదాపుగా తొమ్మిది అంశాలు ఉన్నాయి. మొదటి అంశం వచ్చేసి మనకు వర్మి కంపోస్ట్ ఎరువు, అంటే వానపాముల ద్వారా తయారు చేసినటువంటి ఎరువుల్ని వాడడం. అదేవిధంగా పచ్చిరొట్ట ఎరువుల పెంపకం, వాటిని కలియదున్నడం. రెండోది అంతర పంట సాగు. మూడోది వచ్చేసి పశువుల పెంట వాడకం. ఐదో అంశం వచ్చేసి జీవన ఎరువుల వాడకం. ఆరో అంశం వచ్చేసి పశువుల పెంపకం. ఏడో అంశం వచ్చేసి మనము మిత్ర పురుగుల వినియోగం అయ్యే విధంగా దానికి వాతావరణాన్ని ఏర్పరచడం. అదేవిధంగా గట్లపైన కొన్ని రకాల పూల మొక్కల్ని పెంచి మిత్ర పురుగుల సంతతిని పెంచే విధంగా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా మనం తోడ్పడడం. అదేవిధంగా తొమ్మిదో అంశం వచ్చేసి వేప సంబంధిత పదార్థాలను వినియోగించడం ద్వారా మనము సేంద్రియ పద్ధతిలో వివిధ అంశాలను మన పంటల్లో వినియోగం చేసుకుంటూ రసాయన పురుగు మందులు, ఎరువుల యొక్క వినియోగం తగ్గించే అవకాశం ఉండడం వల్ల నేల యొక్క ఆరోగ్యం కాపాడిన వాళ్ళం అవుతాం.